అంకుల్, ఇప్పుడు betting apps గురించి చాలా అంశాలు అలచల్ అవుతున్నాయి. అంటే చిన్న సెలబ్రిటీస్ అయినా కానీ, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా కానీ, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేస్తున్నారు.
అవును,
ఆ, ఇప్పుడు వాళ్ళ గురించి ఏమంటారు betting apps?
ఏమంటామండి, సమాజాన్ని నాశనం చేస్తున్నటువంటి బెట్టింగ్ యాప్ ఇది. వాళ్ళు సమాజాన్ని నాశనం చేయడానికి బయలుదేరినట్టున్నారు ఈ సెలబ్రిటీలు అంతా, చిన్న చిన్న చోట చోట సెలబ్రిటీలు, అలాగే పెద్ద సెలబ్రిటీలు కూడా. ఇది చాలా ప్రమాదకరమైన యాప్స్ ఇవి.
అంటే ఇప్పుడు చిన్న సెలబ్రిటీస్ వాళ్ళు ఏదో కొన్ని అమౌంట్ ఒక పదో ఇరవై వస్తున్నది కదా అని వాళ్ళు చేస్తున్నారు. మరి పెద్ద సెలబ్రిటీస్కి ఏమైంది, అంత ఆస్తి ఉందంగా కూడా?
అదే కదా చెప్తున్నాను నేను, సమాజంలో ఎవడు ఏమైపోయినా పర్వాలేదు, ఎవడి కుటుంబం నాశనం అయిపోయినా పర్వాలేదు, చిన్న చిన్న బిడ్డలు రాలిపోయినా పర్లేదు, వాళ్ళు వాళ్ళ బిడ్డలు వాళ్ళ డబ్బులు బాగుండాలా, ఈ రకంగా ఉంది సమాజం ఇప్పుడు. ఈరోజు సెలబ్రిటీస్, సెలబ్రిటీ అనేవాడు ఏం చేసినా యువత అనుసరిస్తుంది కాబట్టి ఆ యువతను మోసం చేసుకుంటూ వాళ్ళని ఎడిట్ చేసి ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసి సర్వనాశనం చేసేసారు సమాజంలో కుర్రోళ్ళని. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి? కుర్రోళ్ళు ఏమైపోయారు? బెట్టింగ్ యాప్ ఆడి నష్టపోయి కొంతమంది దొంగలుగా కూడా మారిపోయారు, కొంతమంది డ్రగ్గిస్టులుగా, కొంతమంది తాగుబోతులుగా, అలాగే కొంతమంది చిన్నపిల్లలు ఏం చేయాలో అర్థం కాక, ఈ అప్పు ఎలా తీర్చాలో తెలక, ఈ టార్చర్ భరించలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంత ఘోరంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో వీళ్ళు ఈ చిన్న చిన్న సెలబ్రిటీలు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు వీళ్ళేమో ప్రమోషన్ చేయడం సర్వనాశనం చేసేసారు వ్యవస్థని. కాబట్టి వీళ్ళు ప్రతి ఒక్కరు ఏ చిన్న సెలబ్రిటీ అయినా పెద్ద సెలబ్రిటీ అయినా తీసుకొచ్చి వాడిని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఈ బెట్టింగ్ యాప్ ఎందుకు ప్రమోట్ చేసామని చెప్పి వాడిని అడిగి వాడికి ఉన్నటువంటి వనరులన్నీ లాగేసి వాళ్ళని మూలన కూర్చోబెట్టి జైల్లో పెడితేనే కానీ ఈ పాపం పోదు. ఎందుకు ఇంత చిన్న బిడ్డలు బా చిన్న ముక్కు పచ్చలాని చిన్న పిల్లలు చచ్చిపోతున్నారు. ఇవన్నీ గుర్తించిన సజ్జనార్ గారు మాత్రం మనకు మంచి హెల్ప్ చేశారు, సమాజంలో ఉన్నాడు కాబట్టి ఆయన.
అంటే కొంతవరకు betting apps కూడా గవర్నమెంట్ betting apps ఉన్నాయి కదా, అందులో ఆడుకోండి ఏం కాదంటారు. ఏవైనా బెట్టింగ్ యాప్సే కదా మరి.
ఏదైనా బెట్టింగ్ యాప్ అండి, గవర్నమెంట్దే తప్పు మెయిన్.
మరి గవర్నమెంట్ తప్పు లేదంటారు.
అసలు నిజంగా చెప్పాలంటే ఇది గవర్నమెంట్ చేసిన హత్యలు అంటాను. మీకు బాధ్యత ఉంది, మీరు సమాజాన్ని చూసుకోవాల్సిన బాధ్యత మీది, మీకు ప్రజలంతా ప్రజలు మీకు ఇచ్చిన హక్కు అది. మరి రాజకీయ నాయకులు పట్టించుకోకుండా కనీసం అసెంబ్లీలో దీని ప్రస్తావన లేకుండా ఇంతమంది చచ్చిపోతున్నా సరే పట్టించుకోకుండా ఉందంటే రాజకీయ నాయకులు తప్పు హండ్రెడ్ పర్సెంట్.
ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు ఈ బెట్టింగ్ యాప్ ప్రత్యేకంగా తీసుకొని వస్తున్నారు?
వీళ్ళు ఫస్ట్లో ఎలా మొదలు పెట్టారంటే చిన్నగా మొదలు పెట్టారండి. పది రూపాయలు పది రూపాయలు ఇచ్చినట్టు ఇచ్చి వందలు దొబ్బేశారు. ఇప్పుడు వేలమ్మో వేలు ఇచ్చి లక్షల లక్షలు కాజేసేసారు. కాజేసేసిన తర్వాత వీళ్ళు ఏం చేయాలి, పిల్లలకి ఏం అర్థం కాదు. పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఇరవై రెండు సంవత్సరాల లోపలికి ఏముంటుంది వయసులో, ఆ ఆ వయసులో పది రూపాయలు ఎలా సంపాదించాలని ఆలోచిస్తుంటాడు. దానికి అతనికి అభిమాని ఎవడో ఉంటాడు కదా, అతను స్టార్ ఎవడో ఉంటాడు కదా, ఆ స్టార్కి అభిమానిగా ఉన్నాడు. ఆ స్టార్ చెప్పిన మాటలు విని ఎడిట్ అయిపోయి సరే మా స్టారే చెప్పాడు కదా అని అది ఆడతాడు. ఆడిపోయి ఆడిన తర్వాత నష్టపోతాడు. నష్టపోయిన తర్వాత ఏం చేసుకోవాలో తెలియక సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఫైనల్ అడుగుదాం.
గురుగారు, ఇప్పుడు గురుగారు ఇప్పుడు సెలబ్రిటీస్ ఇచ్చేస్తున్నారు కదా betting ప్రమోషన్స్.
అడుగు.
అదే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కి బెట్టింగ్ ఆడొద్దని కూడా చెప్పొచ్చు కదా, ఆడెందుకు చెప్పట్లేదు? ఇప్పుడు చిరంజీవి, బాలకృష్ణ అందరూ
వాళ్ళు ఆడాలని ఎందుకు అంటున్నారు వాళ్ళు?
ఇప్పుడు ప్రభుత్వం చర్య తీసుకోవాలా, ఫస్ట్ ప్రభుత్వం అండి తప్పుది. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది పూర్తిగా అక్కడి దాకా వెళుతుందో లేదు, పెద్ద పెద్ద సెలబ్రిటీల దాకా ఈ విషయం వెళ్ళిందో లేదో తెలియదు. బెట్టింగ్ యాప్ వల్ల ఇన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయని కానీ ఇంత సర్వనాశనం అయిపోయి తెలియదు.
పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పేర్లే ఉన్నాయి కదా ఇందులో, సెలబ్రిటీ మంచు లక్ష్మి వీళ్ళందరి.
కాబట్టి ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా చిరంజీవి గారు లాంటి వాళ్ళు కానీ, మన నాగార్జున లాంటి వాళ్ళు కానీ వీళ్ళంతా వచ్చి ముందుకొచ్చి బెట్టింగ్ యాప్ వల్ల మీ కుటుంబాలు నాశనం అయిపోతాయని చెప్పవలసిన అవసరం ఉంది. దీని గురించి సూచించవలసిన అవసరం ప్రభుత్వానికి కూడా ఉంది. ప్రభుత్వం సూచించాలి ఫస్ట్, సార్ మాకు ఇలా సమాజంలో ఇలా అన్యాయాలు జరుగుతున్నాయి, మీరు ఒకసారి ప్రమోషన్ చేయండి, మీ మాట వినేవాళ్ళు చాలా మంది ఉంటారు అని చెప్పి ప్రభుత్వం కూడా అడగాలి కదా.
ప్రభుత్వం ఎలాంటి స్ట్రిక్ట్ రూల్స్ తెస్తే betting apps ఆపడం?
ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్ రూల్ పెట్టేయాలండి. బెట్టింగ్కి ఎవడు ఎవడు ప్రమోట్ చేసినా వాడిని ఫస్ట్ నలుగురు ఐదుని తొక్కితే ఫస్ట్ ఆ తొక్కిన విధానాన్ని చూసి ఉన్న వాళ్ళు భయపడి ఎవరు కూడా ఆ ప్రక్రియకి పూనుకోడు. బెట్టింగ్ యాప్ నిర్వహణ చేసేవాడిని పట్టుకోవాలని కొంచెం లాంగ్ టైం పడుతుంది. వాళ్ళు ఎక్కడో దుబాయ్లోనో బొంబాయిలోనో ఎక్కడ ఉంటారు, ఈ వెధవలంతా కలిపి వే వందల కోట్లు దోషేస్తూ ఉంటారు. కాబట్టి ప్రభుత్వాలు గట్టి చర్య తీసుకోవాలి. ఆ చర్య తీసుకుంటేనే వేళ సమాజం బాగుపడుతుంది.